బయట చూస్తే అయితే మస్తు గాలి వస్తుంది, మీకు కనబడుతుండొచ్చు. మేము మా బట్టలు ఎట్లా కదులుతున్నాయి, అసలు కార్ మీద ఉన్న కవర్ ఎట్లా కదులుతుందో చూసుకున్నట్టయితే, మా జుట్టు ఎట్లా కదులుతుందో మీకు అందరికీ తెలిసిపోయే ఉంటుంది. ఫుల్ సుడిగాలి అయితే వస్తుంది బయట, చిన్న చిన్న చినుకులు కూడా రాలుతున్నాయి అనమాట. ఇంకా మేము అందరం ఈ గాలిలో చిన్న పిల్లలం అయిపోయి బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా సుడిగాలి అయితే మొత్తం ఆ గలీలో ఉన్న చెత్త, ఈ గలీలో ఉన్న చెత్త మొత్తం వచ్చి అయితే మా ఇంటి ముందు అయితే పడ్డది. ఇది ఎత్తాలంటే, ఇది నూకాలంటే దాదాపుగా ఒక గంట అయితే పడుతుందేమో. ఈ చెత్త విషయం పక్కన పెడితే అయితే గాలి మాత్రం చాలా చల్లగా అయితే వస్తుంది. ఇక ఎండాకాలం వచ్చిన నుంచి అయితే ఎండలకైతే మనం మండిపోతున్నాము, బాగా తలనొస్తుంది. కాబట్టి ఈ వర్షం అనేది మనకు కొంచెం ఉపశమనం అయితే కలిగిస్తుంది అనమాట. గాలిలో అయితే తేలిపోతున్నట్టుంది. పిల్లలందరూ వాళ్ళే బర్డ్స్ లాగా ఫీల్ అయ్యి గాలి ఎలా ఎలా వీస్తుందో వాళ్ళు కూడా అట్లా డాన్సులు అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా మళ్ళీ చూడండి మీరైతే, ఈ పిల్లలు మొత్తము ఎంజాయ్, హాఫ్ డే అయిన నుంచి వీళ్ళకి ఎంజాయ్ ఉంది. ఈ చిన్న పిల్లలు అయితే ఇటుకలు, రాళ్ళు నెత్తి మీద పెట్టుకొని అయితే తిరుగుతుర్రు. ఇంకా వీడైతే మళ్ళీ వచ్చిండు మాకు షో చూపించడానికి అయితే. ఇంకా ఎక్కడికి వెళ్ళినా డ్యాన్సు, ఎప్పుడు చూసినా డ్యాన్సు. ఇంకా మమ్మల్ని అయితే డ్యాన్స్తోనే చంపేస్తాడు, డ్యాన్స్తోనే బతికిస్తాడు వీడైతే. ఇంకా ఇదైతే సీకులతో చేసిన డంబులు ఎత్తుకొని అయితే అటు ఇటు తిరుగుతుంది అనమాట. వీళ్ళు ఎత్తుకొని అక్కడిక్కడ తిరుగుతుంటే కాళ్ళ మీద ఎక్కడ వేసుకుంటారో అని చాలా భయం వేసింది నాకైతే. ఎంత చెప్పినా అయితే ఇంటలేడు. ఇంకా బుడ్డోడైతే మా అందరికి మస్కా కొట్టి అయితే పక్క గలీలకైతే వెళ్ళిపోయిండు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎట్లాగో అట్లా వాడిని అయితే పట్టుకొని వచ్చిందనమాట. వెళ్ళేటప్పుడు ఎంత ఫాస్ట్గా వెళ్ళిందో వచ్చేటప్పుడు అయితే అంత స్లోగా వస్తుందన్నమాట. పరిగెత్తి పరిగెత్తి ఎనర్జీ మొత్తం అయిపోయింది. ఇంకా ఈ గాలి వచ్చిన కొద్దీ, ఈ దుమ్ము రేగే కొద్దీ, ఆకులు కదిలే కొద్దీ వీళ్ళు కూడా దాని వెనకాలే పరిగెడుతుండ్రు. ఇంకా కవర్లు అయితే గాల్లో ఎట్లా వీస్తున్నాయో చూడండి, మొత్తం స్కై కలర్ అయితే మారిపోయింది. చెట్లు, ఆకులు, వైర్లు చాలా గాలికైతే బాగా ఊగుతున్నాయి. ఈ చెత్త మొత్తం మా గేట్లోకి వెళ్ళిపోతుంది. ఎంత మందిని చూస్తున్నా నేను గేటు మూస్తారేమో అని, ఒక్కరు కూడా గేట్ అయితే మూస్తలేరు. ఇప్పటిదాకా గేటు ముందర కూసురు, గాలితో చెత్త మొత్తం వచ్చి గేటు ముందర నించునేసరికి పిల్లలందరూ అయితే పక్కకైతే జరిగిపోయారు అనమాట. ఇంకా నేను అరుస్తున్నా గేటు మూయండి అని చెప్తే కూడా ఇది చూడండి మళ్ళీ ఇటుక పెడ్డ నెత్తి మీద వేసుకొని వస్తుంది. నాకైతే ఈ సుడిగాలు వచ్చినప్పుడు అందరు భయపడి ఇళ్ళకి వెళ్ళిపోయారు, కానీ ఈ పిల్లలు మాత్రం ఇళ్ళకైతే పోసలేరు, ఎంత చెప్పినా పోతలేరు అనమాట. ఇంకా నేను ఇక్కడ వద్దు బయటకు ఇంట్లోకి వెళ్ళిపోదామని అంటున్నాను చెప్పేసి పక్కింటి ముందు అయితే వెళ్ళి అందరూ ప్రశాంతంగా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే కూర్చుర్రు ఇక్కడ.